ఏ డాక్టర్ అయినా కిడ్నీలు 2 కిడ్నీలు పోనాయి, బతకుడు తీసిపండి అమ్మ, ఎందుకు మన బుర్ర తింటారని చెప్తే లాస్ట్కి వేసేసి భవానీ వార్డులో వేసారు.
ఉమ్, ఆ,
3 రోజులు బెడ్ ఇవ్వలేదు నాకు.
ఆ,
బుధవారం, లక్షవారం, శుక్రవారం కిందనే శవాలు కాలిపోయిన శవాలు కాదు పడేశారు నన్ను.
ఉమ్. అవును, భవానీ వాడి దగ్గర ఉంటాయి అక్కడ.
పడేశారు.
ఉమ్,
పడేసిన తర్వాత అక్కడ మనిషి అంతా అంత మనిషిని ఆరిపోయే మనిషిని ఎండి చేప ఎండిపోతే ఎలాగుంటుందా మనిషి మేన 9 నెలలు 9 నెలలు మంచం మీద ఉన్నాను.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
బాత్రూమ్ అవనే పాస్ అవనే అంతా నా భార్య.
ఉమ్,
అందరూ ఎవరికి అవకాశాలు లేవు, బతుకుతానని లేదు.
ఉమ్,
అటు మనిషి అనేది తప్ప పాస్టర్ గారు ధైర్యంగా ఆయన వచ్చి రావాలంటే నా కాడికి రావాలంటే భయపడేవారు. నా పిల్లలే నా కాడ రావాలంటే నేను చేసే మోటార్ ఫీల్డ్, నేను డ్రైవర్ అయ్యి ఇప్పుడు దగ్గరికి 28 సంవత్సరాలు 29 సంవత్సరాలు దేవుడి దయలో ఈ రోజుకి నా చేతిలో ఇలా జరిగింది అలా జరిగింది అని లేదు.
ఉమ్, ఉమ్.
ఆయన కాపుదల, ఆయన రెక్కల కింద ఆశ కాపాడి ఈ రోజు
అందరికీ వందనాలండి. మనం నర్సాపురం విలేజ్లో ఉన్నామండి. చూసారు కదా చక్కటి వాతావరణం. సో ఈ నర్సాపురం విలేజ్లో మన ముందు త్రినాథరావు గారు ఉన్నారండి. మరి దేవుడు ఏ స్థలంలో ఉన్నా ఎక్కడున్నా దేవుడు ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు అండి. రక్షించి తన నామానికి మహిమ తెచ్చుకున్న దేవుడు. మరి ఈ విలేజ్లో ఈ మారుమూల గ్రామంలో ఉన్న త్రినాథరావు గారిని దేవుడు ఎలా మార్చాడు, దేవుడు ఆయన ఎలా తెలుసుకున్నాడు, తెలుసుకోకముందు ఎలా ఉండేవాడు, తెలుసుకున్న తర్వాత ఎలా జీవిస్తున్నారు, పూర్తిగా ఆయన మాటలో విందాం. ప్రైజ్ లాడండి. మరి మీ సాక్ష్యాన్ని మా వ్యూవర్స్ పంచుకోండి.
నాకు చిన్నప్పటి నుంచి దేవుడు అంటే నాకు తెలుసు. అనకాపల్లి అవతల చర్చిపిల్ల హాస్టల్లో ఉండేవాడిని. నా చిన్నతనంలో దేవుడు తెలుసు. అయినా నేను దేవుడిలో మధ్యలో మళ్ళీ ఇంటికి వచ్చేయడం, చదవమంటే నాకు చదువు అబ్బపోతే మళ్ళీ నేను మోటార్ ఫీల్డ్లోకి వెళ్ళిపోవడం. నాకు సిగరెట్ అలవాటు, మందు అలవాటు, బేభత్సంగా రోజు 3 పెట్లు 4 పెట్లు కాల్చేవాడిని. అలాగే మందు బేభత్సంగా తెల్లారిపోతే నేను మందు తాగేవాడిని. చాలా రోజు ఈ పాస్టర్ గారు మా ఊరు వచ్చిన కొత్తలో ఇంటింటికి వచ్చి ప్రార్థన చేసేవాడు. మా ఇంటికి వచ్చేవాడు జాన్సన్ పాస్టర్ గారు.
జాన్సన్ పాస్టర్ గారా?
వచ్చి దేవుడిని నమ్మయ్యా అని చెప్తే నాకు తెలుసండి, మీరు నాకు చెప్పవసరం లేదు. ఎన్నోసార్లు ఆయన్ని హెచ్చరించాను. హెచ్చరించినా మా ఇంటికి రాకుండా మానేవాడు కాదు. కంపల్సరీ నేను ఎన్నన్నా నవ్వుకుంటూ పోయేవాడు. ఓ రోజు నేను భవానీ మాలలో ఉన్నప్పుడు తాళపోలం వెళ్తుండగా తుండు రాలిపోయింది కిందనే. నా పేరు ఆయన తెలియక ఏముండే గట్టి కేకేసి తుండు పడిపోయిందని చెప్పాడు. తుండు పడిపోయి అప్పుడు అనుకున్నాడట, ఈ బిడ్డ దేవుడి కాడికి ఎప్పుడు వస్తాడా అని ఆయన అనుకున్నాడట. ఆ టైంలో నాకు ఈ మందు బేబర్సం తాగడం, సిగరెట్లు రాత్రి పడుకుని తెల్లారిపోతుకి నాకు 5-6 సిగరెట్లు కాల్చేవాడిని. దానివల్ల కిడ్నీల మీద, ఊపిరితిత్తుల మీద, కొంచెం బాగా పోకపడేసి చాలా రోజు రోజుకి అన్నం తినేవాడు కాదు, ఎప్పుడు చూసినా మందులో ఉండేవాడిని. తర్వాత మా అక్కలు కొంచెం దేవుళ్ళు బాగా ఆ టైంలో ఎదిగి దేవుళ్ళలో ఎక్కువ ఉండేవారు. పాస్టర్ గారు అయితే పాస్టర్ గారిని పిలిచి, మా తమ్ముడు బాగోకుంటుందండి, అన్నం తినుకుంటున్నాడు, బస్సు తోలలేకపోతున్నాడు, అప్పుడు స్కూల్ బస్సు తోలేవాడిని, తోలలేకపోతున్నాడు అది ఇదని చెప్తే ఆయన వచ్చి, ఆయన రాబోతు నేను ముసుగు వేసుకుని పడుకునేవాడిని. లేపేవాడు, లేపినా నాకు ప్రార్థన చేయొద్దంటే వెళ్ళిపోయేవాడిని, గజిటేసేవాడిని.
బలవంతంగా పంపించారు.
అయినా ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. ఒక రోజు నాకు చిన్న పని ఉందండి, నాకు బైక్ లేదు, సైకిలే ఉంది, కొంచెం నాకు ఖాళీ సెంటర్ వరకు వస్తారా అని ఆయన అడిగాడు. నేను మామూలుగా ఖాళీ సెంటర్ నీ దేనికో అని నేను అనుకొని వెళ్ళాను తప్ప, రాజులమ్మ గారు అని ఖాళీ సెంటర్లో ఉన్నారు. ఆ దేవుడిని నమ్ముకున్న వాళ్ళను. ఆ గుడి ఉంది, కింద నీళ్ళు పైన గుడి. పైకి తీసుకెళ్ళి రాజులమ్మ అంత ముందు నా గురించి చెప్పారు లేదో నాకు తెలియదు కానీ పైకి తీసుకెళ్ళమన్నారు. చర్చిలో కూర్చోబెట్టాడు. తర్వాత ఒక అరగంట పోయిన తర్వాత నా ముందు ఎదురుగా కూర్చొని, మరి పరిశుద్ధాత్మ ఆ అమ్మాయి రాజమ్మ గారు మన వచ్చారో నాకు తెలియదు కానీ అలా పావు గంట సేపు కొల్లు ఎప్పలేదు. తర్వాత ఓ పాస్టర్ గారు పలానా వాక్యం తీయని చెప్పి, అంటే పలానా వాక్యం కీర్తనలు 128వ వాక్యం తీయమన్నారు. నువ్వు నా నమ్ము, నా పని నువ్వు చెయ్యి, నీ పిల్లల పిల్లలు చూపెడతానని చెప్పేసి వాక్యం వచ్చింది. వీళ్ళు అలాగే అంటారులే అని చెప్పేసి నేను అలాగ ఆలకిచ్చి బయటకు వచ్చేసాను. ఆలకిచ్చిన తర్వాత రోజు రోజుకి నాకు బాగా సీరియస్ అయిపోతుంది, హెల్త్ పాడైపోతుంది.
హెల్త్ పాడైపోతుంది.
తర్వాత నేను డ్యూటీకి అని వెళ్ళాను, డ్యూటీ ఎక్కాను. దేవరాపల్లి అని అనంతపురం గారు ఉంది, దేవరాపల్లి వెళ్ళాను. ఆ దేవరాపల్లి లోపు 70 అలా పొంగిపోయాను నేను. పొంగిపోయి అసలు బాగా ఉబ్బిపోయాను.
మనసు ఉబ్బిపోయారా?
మెడ తిరిగేది, ఏం చేసేది, అన్నం తిందామంటే అన్నం తిన్నపోయేవాడిని. తిన్నపోతే అంటే ఇంక మా బస్తాలు మోసే ఆయన అన్నాడు, ఏంటి తిన్నది ఇప్పుడు ఇప్పుడు ఎంత తేడా వచ్చింది నీ కాడ, ముఖం ఏంటి ఎంత ముఖం అయిపోయిందంటే, అప్పుడు వెంటనే మా వెహికల్ ఇన్ఛార్జి ఫోన్ చేసి, నా పరిస్థితి చూస్తే బాగోలేదు, మీరు అర్జెంట్ డ్రైవర్ని పంపించంటే, డ్రైవర్ని పంపి ఇప్పుడు సడన్గా అంటే ఇప్పుడు ఎక్కడ వచ్చేస్తాడయ్యా, నువ్వు బండి ఆపేసుకుని అక్కడే కూర్చో, నేను డ్రైవర్ని పంపుతానంటే ఎప్పుడు వస్తాడో తెలియదు, కంపెనీ మనం అనుకున్న వెంటనే రాడు, ఇవాళ రావచ్చు, నాకు రేపన్నా రావచ్చు అని చెప్పేసి మామూలుగా చెప్పేసాడు. భలే అల్లడి చేపించేసి ఏదో బాధపడి ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి ఏదో ఏ గేరేస్తున్నానో నాకే తెలియదు. మళ్ళీగా అనకాపల్లి వచ్చేసాను.
మీరు తోలేదేటండి బస్సా?
లారీ లారీ Heavy lorry.
లారీయా? హెవీ లారీయా?
అయితే అప్పుడు అనకాపల్లి బైపాస్ ఇటు ఊర్లోకి వెళ్ళిపోతే ఇటు వైజాగ్ వెళ్తాం. మనం లెఫ్ట్ అయిపోతే లెఫ్ట్ కొయ్యలేకపోతున్నాను నేను, తిరగలే, చేతులు పని చేయలేదు.
తిరగట్లేదు, కట్టేసాయా?
అంటే గట్టిగా కచ్చి పెట్టుకొని రెండు చేతులు బలం పూర్తిగా కోసాను, పవర్ స్టీరింగ్ అయినా కొయ్యలేకపోయాను.
తోలేపారు.
మళ్ళీ అక్కడ బైపాస్లోకి వెళ్ళి మళ్ళీ రైట్కి కోయాలి, తిన్నగా వెళ్ళిపోతుంది. మళ్ళీ అక్కడ బండి శాంతం ఆపి మళ్ళీ రైట్కి కోసుకొని వచ్చాను. బొంకులో పెట్టేసి బండి వచ్చింది, ఆయిల్ కొట్టాలని నా మాట చెప్పాను అంతే, నాకు అంతవరకే నాకు తెలుసు. అప్పటికి నేను మతి తప్ప సీట్లు వాళ్ళు పడిపోయాను. ఈలో మా బామ్మదికి నేను ఫోన్ చేశాను, నువ్వు అర్జెంటుగా నువ్వు ఆటో వేసుకుని రారా, నా పరిస్థితి బాగాలేదంటే ఈలోపు నేను బండి ఆపాను. వీళ్ళు రాబోయే మా బామ్మ ఆటో వేసుకుని వచ్చాడు. ఆటో వేసుకొచ్చిన తర్వాత నాకు మతి శుద్ధి లేదు. తిన్నా తిన్నదాన్ని లేపినా మన హోగాలో లేవు, మతి తప్పాను.
ఆ! హ్మ్.
తప్పింది మొఖమా నీళ్ళు చల్లి స్టీరింగ్ అవి కూడా తీసి రానానికి స్టీరింగ్ సీటుకి ఉబ్బిపోయాను, మనిషిని ఉండిపోయాను.
ఆ! మధ్యలో ఉండిపోయారు. ఆ!
స్టీరింగ్ వెనక జరిపి సీట్ వెనక జరిపి మన లాగారు కిందకి.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్దామంటే మీరు తీసుకెళ్ళొద్దండి అని చెప్పి నేను ఇంటికి వచ్చాను.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మా బామ్మలు తలపన డాక్టర్ గారు తీసుకెళ్ళి మా బావకు బాగోలేదంటే ఆడు ఏదో ఇంజక్షన్ వేసాడు. ఒళ్ళంత నొప్పులు, గోల గోల చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
గోల గోల చేస్తుంటే ఇంట్లోకి తోడెట్టుకెళ్ళారు నన్ను, మా ఇంట్లో ఆటోలో నుంచి ఇంట్లోకి తోడెట్టుకెళ్తే అప్పుడు కిషోర్, మా ఇంటి పక్కన కిషోర్ వైఎస్ఆర్ నాయకుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆవిడ చూసి కిషోర్ గారికి ఫోన్ చేసి తిరునాథ్ బాగోలేదు అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే అక్కడి నుంచి మళ్ళీ అనకాపల్లిలో జాయిన్ చేశారు. అనకాపల్లి ముందు సత్యనారాయణ హాస్పిటల్ తీసుకెళ్లారు, నా వల్ల కాదనేసి. తర్వాత విక్రమ్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆయన బాటిల్ పెట్టబోతే నాకు ఎక్కిళ్ళు వచ్చాయి.
హ్మ్.
ఆయన భయం వేసి ఎక్కిళ్ళు ఇండస్ట్రీలో మీరు అర్జెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోండి అని అన్నాడు.
హ్మ్.
మళ్ళీ గవర్నమెంట్ ఎన్టీఆర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ డాక్టర్లు మా వాళ్ళు కాదు, మా వాళ్ళు కాదు. రాత్రి 1 గంటకి రమణారావు గారు వచ్చారు.
హ్మ్.
రమణారావు గారు వచ్చి వెంటనే గంటా శ్రీనివాసరావు అప్పుడు మినిస్టర్ ఉండేవాడు.
ఆహా!
ఆయన ఫోన్ చేసి అర్జెంటుగా 180 నాకు కావాలి, వైజాగ్ తీసుకెళ్ళాలంటే అంత 108 అక్కడికంటే అంత దూరం ఇవ్వము, లోకల్లో తిప్పుకోవాలంటే లేదు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, ఇవ్వాలి మీరంటే అధికారం పెట్టి బండి ఇచ్చారు.
108? ఆ!
ఆ టైం 1 గంట తీసుకెళ్ళి పడేశారు. అక్కడ పడేసిన
హ్మ్. ఎక్కడన్నా వైజాగ్ ఎక్కడ? కేజీహెచ్. ఆహా! ఓకే.
కేజీహెచ్ భవానీ వార్డులో వేశారు.
ఆ!
3 రోజులు బెడ్ ఇవ్వలేదు నాకు.
ఆ!
బుధవారం, లక్షవారం, శుక్రవారం కిందనే శవాలు కాలిపోయిన శవాలు కాడ పడేశారు నన్ను.
హ్మ్. అవును. భవానీ వాడ దగ్గర ఉంటాయి అక్కడ.
పడేశారు.
హ్మ్.
పడేసిన తర్వాత అక్క, నా కాడ అక్క ఉంది, పెద్ద అక్క, ఆమె చూసి ప్రతి డాక్టర్ వస్తే ప్రతి డాక్టర్ కాల్ మీద పడేది.
హ్మ్. హ్మ్.
మా తమ్ముడు చూడమ్మ గోల గోల చేసేవాడిని.
హ్మ్.
కాలిపోయిన పేషెంట్ కంటే ఎక్కువ నేను గోలెడేసేవాడిని నొప్పుల వల్ల.
హ్మ్. అవును.
ఎవడైనా టచ్ చేసినా ఒప్పుకునేవాడు కాదు, అంత నొప్పులు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
డాక్టర్ ఏ డాక్టర్ అయినా కిడ్నీలు 2 కిడ్నీలు పోనాయి, బతకుడు తీసిపోండి అమ్మ, ఎందుకు మన బుర్ర తింటారని చెప్తే లాస్ట్కి రమణారావు గారు ద్వారాగా బెడ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
బెడ్ ఇచ్చి శుక్రవారం నైట్కి ఇచ్చారు. నలుగురు ఐదు డాక్టర్లు వచ్చారు. బతకుడు అంటే బతకుడు, ఏ రిపోర్ట్లు అంటే ఏ రిపోర్ట్లు తీరేది.
హ్మ్.
ప్రతి వాడు వచ్చాడు చూడడం, మనుషులు చూడడం, టచ్ చేయడం లేదు.
హ్మ్. బ్రతకడనేవారు.
బతకుడు, 2 కిడ్నీలు పోనాయి, అంత ఒళ్ళు నొప్పులు వచ్చాయంటే 2 కిడ్నీలు పోనాయి అని చెప్పి అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత బయట ఇప్పుడు వీళ్ళు ఉంటారు, పైకి వాళ్ళు ఉంటారు కదా, ఈ తోసుడు బండి మీద తీసుకొచ్చి రోడ్డు మీద అంటే పెద్ద జనరేటర్ ఉంది కదా గేట్, మెయిన్ గేట్ కాడ, ఆ గేట్ కాడ దెమ్మన పడుకోబెట్టేశారు.
అవును. అవును. ఆహా!
మా బామ్మది ఫోన్ చేసింది, తిరుమతిలో రా, మీ బావ తీసిపోదాం, లేదు అటు మనిషి మన మనిషి కాదని అనుభూతికి వీళ్ళు బండి వేసుకొచ్చాడు, చుట్టాలు పట్టాలకు అందరూ చెప్పేశాడు.
హ్మ్.
మా బావ చిన్న బావ చనిపోతాడు కొన్ని గంటలు అని చెప్పి బతికి చుట్టాలు పట్టాలు వాళ్ళు బతికి వాళ్ళు వచ్చేస్తున్నారు. ఈ ఆటో వచ్చేసింది నా కాడికి. అప్పుడు ప్రెసిడెంట్కి ఫోన్ చేసి, మాయా మా మేనమామ అవుతాడు ప్రెసిడెంట్, ఆయన ఫోన్ చేసి ఇలా తీసుకొచ్చారంటే అవి ఏం చూశారు, ఎవరు చెక్ చేశారు డాక్టర్లు అంటే ఎవరు చెక్ చేయలేదు, చచ్చిపోతాడన్న మాట అంటున్నారు తప్ప ఏ రిపోర్ట్లు తెలియదు, ఏ మనిషినే పట్టుకోలేదు ఎవడని బతికి అంటున్నా. గంటా శ్రీనివాసరావుకి తులసిరావు గారికి ఫోన్ చేసి, మా మేనల్లుడు ఇప్పుడు 3 రోజులు అవుతుంది హాస్పిటల్కి వెళ్ళి, ఎవడు టచ్ చేయలేదు, మీరు ఎలా చచ్చిపోతున్నారు, ఏ రకంగా చచ్చిపోతారని చెప్పమని గట్టిగా పట్టుకున్నాడు ఈయన. తులసిరావు గారు, గంటా శ్రీనివాసరావు గారు మరి ఏం చేస్తారు ఇదని అరికాల నుంచి నసల వారికి రూపాయలు తీయాలన్నాడు. చచ్చరాలు తీసుకొచ్చిన వాళ్ళు మళ్ళీ డాక్టర్లు ఎత్తుకుపోయారు లోపలికి. నన్ను ఎత్తిపోయి ఏడు నీళ్ళతో కడిగేసి బాటిల్ అవి పెట్టేసి బాటిల్ పెట్టేశారు నాకు. బాటిల్ పెట్టి రేపు పొద్దున్న మార్నింగ్ లేచి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ రిపోర్ట్లు అన్నీ తీసి ఎన్ని పోస నీరు పెట్టేసింది, మీరు ఇక్కడ ఉండాలని చెప్పి 13 రోజులు ఉంచారు నన్ను. అందులో దేవుణ్ణి నమ్ముకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. మీరు ఎన్ని ఉన్నా ఇక్కడ అవ్వదు, మీరు బయటికి పోయి మెడిసిన్ వాడుకుంటే బాగుంటుంది, అంతేగాని మీరు కొన్న రోజు మేము బాటిల్ పెడతాం తప్ప మీకు మెడిసిన్ ఇవ్వము, మెడిసిన్ రోజుకు ఒక బాటిల్ పెడతాం, ఒక మాత్ర ఇస్తాం, అంత తప్ప మేము చేసేది ఏమీ లేదు ఇక్కడ.
ఏం చెయ్యము, ఇంకా మెడిసిన్ అవ్వము.
మీరు బయటికి పోయి డబ్బులు చూసుకోకుండా మీరు చేసుకుంటే మీకు బాగుంటుందని ఆయన అన్నాడు. అయితే వెంటనే అక్క ఉంది బయటికి పంపించేయండి అని అనుమతికి ఆయన కాగితం రాసి
డిశ్చార్జ్ ఇస్తారు.
చేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మందులు ఆయన రాసి కొంటున్నాం వేస్తున్నాం తప్ప మనిషి అంతా అంత మనిషిని ఆరిపోయి మనుషులు ఎండి చేప ఎండిపోతే ఎలాగుంటుందో మనిషి మేన 9 నెలలు 9 నెలలు మంచమైన ఉన్నాను. ఒక బాత్రూమ్ అవనే, పాస్ అవనే, అంతా నా భార్య. అందరూ ఎవరికి అవకాశాలు లేవు, బతికితానని లేదు. అటు మనిషి అనేది తప్ప పాస్టర్ గారు ధైర్యంగా ఆయన వచ్చి రావాలంటే నా కాడికి రావాలంటే భయపడేవారు. నా పిల్లలే నా కాడికి రావాలంటే చిన్న పాప వచ్చేదాన్ని, పెద్ద పాప వచ్చేది కాదు. అయితే అప్పుడు పాస్టర్ గారు వచ్చి రోజు ప్రార్థన చేశాడు. ఒక రాత్రి నాకు భుజం తట్టి అక్క అమ్మ నా పక్కన పడుకున్నారు, నా భార్య నా కింద మంచం కింద పడుకుంది. 1 గంట అవుతుంది, నువ్వు భయం పడుకుని నేను ఉన్నాను, నా పని నువ్వు చేయి, నన్ను నమ్ము, నీ పని నేను చేస్తాను, నీ పిల్లలు పిల్లలు నేను చేపెడతా అని మాట వినపడుతుంది నాకు, స్వరం వినపడుతుంది.
స్వరం వినపడుతుంది. హల్లెలూయా.
వెళ్ళలే వినపడుతుంది. ఇప్పుడు చీకటిగా లైట్లు వేసి లేవు, తడివి గోడ తడివి స్విచ్ చేశాను. అమ్మ అమ్మ అని లేపాను. అని లేపితే ఏరా అంది. ఇప్పుడు ఎవరైనా ఏమైనా మాట్లాడారంటే ఇది పడుకున్నావు ఎవరు మాట్లాడతారా అంది. నన్ను నమ్మ అంటున్నాడు, నమ్ము, నా పని నువ్వు చేయి, నీ పిల్లలు పిల్లలు నేను చేపెడతాను అంటున్నాడు, మాటలు వినపడుతున్నాయి అమ్మ అంటే ఏదో దేశంలో ఉన్నావా లేరా పడుకో కాముగా అంది. నిద్ర పట్టదు, ఏంటి ఇలాగొచ్చింది, ఏంటి ఇలాగొచ్చింది. తర్వాత ఒకసారి మళ్ళీ అలాగా లేచి 9 నెలల తర్వాత అలా ఇంట్లో తిరుగుతున్నాను, స్టాండ్ పెట్టుకొని తిరుగుతుంటే నా భార్య బియ్యం బియ్యం వేస్తుంది, వెనక హ్యాండిల్ జారిపోయి దాని ఒళ్ళో పడిపోయాడు.
ఉమ్.
పడిపోతే అమ్మ బుర్ర చిదిగిపోయిందని మళ్ళీ వాళ్ళు కంగారు పడిపోయి ఎందుకు అంత మొండిగా ఇస్తో చేస్తుంటే డాక్టర్లు వచ్చి నువ్వు నడవద్దని చెప్పారు, నువ్వు నడిచేస్తున్నావు అని చెప్పేసి. అప్పుడు అదే సంవత్సరంలో మా పెద్ద పాప 10th pass అయింది. పాస్ అవుతే కాలేజీ మాస్టర్లు వస్తారు కదా, మా కాలేజీ జాయిన్ చేయండి.
అవునవును.
కజిన్ అయినా మా పాప పాస్ అయినట్టు కదా జాయిన్ చేయండి అంటే ఈ పరిస్థితిలో జాయిన్ చేయలేనండి అన్న. నేను తగ్గిస్తానండి జాయిన్ చేయండి అంటే డ్రైవర్ కావాలని అన్నాడు. అప్పటికే నేను లెగలేదు మంచం మీద.
ఇంకా లెగలేదా?
డ్రైవర్ కావాలంటే ఇప్పుడు సన్నగా నేను డ్రైవర్ని అంటే ఇప్పుడు నేను చూస్తే ఇప్పుడు నడిచే పరిస్థితి కాదు, డాక్టర్లు చూస్తే నన్ను డ్రైవర్ మోటార్ ఫీల్డ్కి వెళ్ళొద్దు అన్నారు.
ఉమ్.
మరి చూస్తాలని చేస్తానంటే ఆ 2-3 రోజులు అలా తిరిగాను, ఇంట్లోకి బయటికి ఇంట్లో బయటికి తిరుగుతున్నా. ఏమవుతావని ఇప్పుడు మన బతుకుతా లేదు, దేవుడి దాన్ని పెట్టుకుని వెళ్దామని చెప్పేసి నేను వస్తానండి అన్న.
అవును
4000 ఇస్తానండి. 4000 నాకు ఎలా సరిపోతాయండి, ఇల్లు గడాలి కదా, ఎంత పిల్ల ఫీజు తగ్గించినా ఇల్లు గడాలి కదండి నాకంటే 5500 ఇస్తానని చెప్పి తీసుకెళ్ళాడు.
అవును.
బస్సు ఎక్కి మా ఊర్లోనే బస్సు ఉంటుంది, మా ఊరి నుంచి అలా సోమవారం నర్సింబిల్లు అలా ఎక్కించుకొని కసినకోట వెళ్ళాలి.
చుట్టుపక్కల. ఉమ్,
ఇక్కడ నుంచి నర్సింబిల్లు వెళ్ళబోదికి నా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసి,
ఉమ్,
అమ్మ బాబు చాలా డేంజర్ అని చెప్పేసి తాళాలు ఇచ్చేసి కేంద్రం చెప్పాను, వస్తే 3 గంటల వరకు చూడు, వస్తే వస్తాను లేదంటే రాను.
ఉమ్,
3 తర్వాత వెళ్ళి మ్యాచ్లు చెప్పి అప్పుడు ఉదయం జ్వరం వచ్చేసిందండి ఆయనకి, రాడు రానన్నాడు అని చెప్పి అదివరకు చెప్పకరా అన్నాను.
ఉమ్,
ఇంటికి వచ్చి వణికిపోతున్నాను. ఇంటికి వచ్చానని రొగ్గు ఆర్మీ రొగ్గు 2 దుప్పట్లు కప్పి అన్నాను.
ఉమ్,
కప్పేసింది.
ఉమ్,
కరెక్ట్ 2:30 లేపు, నా పరిస్థితి ఎలాగున్నానో చూసి అప్పుడు లేపు అన్నాను. ట్యాబ్లెట్ వేసుకున్నాను, లేచాను. 2:30 లేచాను. లేచిన తర్వాత కొంచెం తేలిగ్గా ఉంది, బాగుంది కదా మళ్ళీ వెళ్దాంలే అని చెప్పి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డాక్టర్ నన్ను నర్సీపట్నం డాక్టర్ అన్నాడు, నువ్వు మోటార్ సైకిల్ పనికిరావు, నువ్వు స్టీరింగ్ పట్టుకుంటే నీకు సెట్ అవ్వదు, మళ్ళీ మామూలుగా ఈ నీరసం వచ్చేద్దాని అన్నాడు.
ఉమ్.
ఒక రోజు అలాగే ఆ బస్సులో తిరుగుతున్నాను, తాళ్లపాలెం సెంటర్లో కనపడ్డాడు. కనపడిన తర్వాత పెజలాడండి అని అన్నాను. ఆయనకి ఎవరు నువ్వు అని అంటే మనం ఎప్పుడో పేషెంట్లో చూశాడు, మళ్ళీ మామూలుగా తయారై సన్నంగా ఉండేవాడిని.
అవును, అప్పుడు చూసారు. ఉమ్,
నాకు గుర్తురాలేదమ్మా అంటే, ఇలా కేజీహెచ్లో బాగలేదు కదండి, ఇలా సీరియస్ అయితే మీరు ఇలాగ వాడమని మెడిసిన్ పలానా కాడికి తీసుకోమని చెప్పారు కదా, అది మనిషి. ఆహా నువ్వా ఏం చేస్తున్నావు అంటే బస్సులో చేస్తున్నావు, నీకు సెట్ అవ్వదు కదా ఎలా చేస్తున్నావు అని అన్నాడు. మరి ఏం చేస్తాడు, మనకి తప్ప పని రాదు నాకు, చేయాలి కదండి అన్న.
ఉమ్,
తర్వాత అలా చేస్తున్నాను, నాకు షర్ట్ కాలు చెయ్య లాగేసినట్టు అనిపించింది.
ఉమ్,
షర్ట్ వేసుకుందామంటే వేసుకోరాపోతున్నా, ప్యాంట్ వేయరాపోతున్నా.
ఉమ్,
ఇదేంటి వేయరాపోతున్నా అని చెప్పి మళ్ళీ ప్యాంట్ 3 అవుతుంది, ప్యాంట్ వేసుకున్నాను. షర్ట్ వేస్తే ఈ గుండీలు ఎత్తుకోరాపోతున్నా.
ఉమ్,
నేషనల్ పాస్టర్ గారిని ఫోన్ చేశాను, ఒకసారి ఇంటికి రండి అన్న. ఇంటికి రండి ఏమి అన్నాడు. ఒకసారి రండి ఇంటికి రండి అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఉందండి నా పరిస్థితి, ఇప్పుడే సన్నగా కాలు చేయి తిమ్మిర్లు ఎక్కి పట్టుకుంటున్నానంటే ప్రార్థన చేశాడు.
ఉమ్,
అందువల్ల నేను ఈ రోజు ఇలాగున్నానంటే అది ఎవరికో నన్ను ఏ మనుషులు నన్ను ఏ డాక్టర్లు బాగు చేపించింది కాదు. నాకు ఈరోజు దేవుడు నా భార్య పిల్లలతో నా పిల్లలు పిల్లలు చేపెడతానని దేవుడు నాకు మాట ఇచ్చాడు.
మాట ఇచ్చాడు.
అలాగే నా ఇద్దరు పిల్లలకి, చిన్న పాపకి ఇద్దరు బాబులు, మంచి కుటుంబంలో పడ్డది.
ఓ.
అలా నా పెద్ద కూతురు మా ఊర్లోనే నా మేనల్లుడికి ఇచ్చుకున్న ఆ పాపకి పాప బాబు. దేవుడు ఇంకా నేను దేవుళ్ళో ఎదగరాపోతున్నాను. మీరు నా వీడియో చూసిన ప్రతి వాళ్ళు నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనికి ఈ 2024లో దేవుడికి ఎక్కువగా నేను ఉండాలని ఆశపడుతున్నాను. ఈ నేను చేసే మోటార్ ఫీల్డ్ నేను డ్రైవర్ అయ్యి ఇప్పుడు దగ్గరికి 28 సంవత్సరాలు 29 సంవత్సరాలు దేవుడి దయవల్ల ఈ రోజుకి నా చేతిలో ఇలా జరిగింది అలా జరిగింది అని లేదు. ఆయన కాపుదాల ఆయన రెక్కల కింద ఆశ కాపాడి ఈ రోజుని మీ మళ్ళీ దేవుడు నా సన్నిధిలో నేను ఈ మళ్ళీ 2024లో ఎక్కువ దేవుడి గురించి ఈ దేవుడి పని చేయాలని ఆశ, చేయలేకపోతున్నాను. కొన్ని సైతాన్ సోదరుల వల్ల సైతాన్ కంట్రోల్ చేసుకుంటున్నా, ఇంకోసారి చేయలేకపోతున్నా.
అవునవును.
రోజు 4 పెట్లు 5 పెట్లు చీరలు కలిసేవాడిని. దగ్గర దగ్గర 18 సంవత్సరాలు అవుతుంది నేను మానేసి. మందు మానేశాను. మళ్ళీ ఇక ఒక 2-3 సంవత్సరాలు నేను మానేసి ఇప్పుడు మానేయాలని దేవుడి మీద ప్రమాణం చేసుకొని ఇవాళ బలారాన్ని తీసుకోవాలని వచ్చాను నేను. ఇవాళ నుంచి మానేయాలని నేను నిర్ణయించుకొని వచ్చాను. అలా ఆశతో వచ్చాను. ఆ ఆశ నిరాశ అవ్వకుండా నీలో ఎక్కువ ఉండాలని నాకు ఆశ. ఇందులో ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే నన్ను క్షమించండి.
అందరికీ వందనాలండి. మరి త్రినాథరావు గారి సాక్ష్యం చూశారు కదండి. దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో నుంచి తప్పించి ఎలా దేవుడు ఆయన ద్వారా సంఘాన్ని నెలకొల్పబడించాడు. దేవుడు ఎన్నో సవాళ్ళు ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్నాడు. దేవుని కోసం నిలబడ్డాడు. మరి దేవుని పనికి ఆటంకంగా ఉన్న అడ్డులన్నీ దేవుడు తొలగించాడు. దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదండి. అది ఆయన జీవితంలో చూసాం. కాబట్టి చూస్తున్న వారందరూ కూడా బలపడతారని ఆశిస్తున్నాం. మరి మీరు చూసిన వారందరూ కూడా దయచేసి త్రినాథరావు గారిని ఆయన కుటుంబాన్ని గురించి మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ 2024 సంవత్సరంలో ఆయన ఆయన కుటుంబం అంతా బలంగా దేవుని కొరకు నిలబడి దేవుని కొరకు సజీవ సాక్షులుగా ఉండాలని మీరు అందరూ దయచేసి ప్రార్థన చేయండి. Thank you. వందనాలన్న.